జీవితం ఇలాగే ఉంటది, పడుతూ లేస్తూ కదులుతూ ఉంటది. మనుషులు ఎవరు అంత సులభముగా మారరు. నీ మనసును నీవే కుదుట పరచుకొని సాగుము ముందుకు. జీవితం ఇలాగే ఉంటది, పడుతూ లేస్తూ కదులుతూ ఉంటది. మనుషులు ఎవరు అంత సులభముగా మారరు. నీ మనసును నీవే కుదుట పరచుకొని సాగుము ముందుకు. జీవితం ఇలాగే ఉంటది, పడుతూ లేస్తూ కదులుతూ ఉంటది. మనుషులు ఎవరు అంత సులభముగా మారరు. నీ మనసును నీవే కుదుట పరుచుకొని సాగుము ముందుకు. జీవితం ఇలాగే ఉంటది, పడుతూ లేస్తూ కదులుతూ ఉంటది.